నువ్వు అత్తలేవు.
రాజన్న వెనకకు రాజన్న రాజన్న వెనకకు జరుగుతూ అందరం పడతాం. కొంచెం
అయ్యో ఆగం ఆగం
మా జగిత్యాల పక్షాన స్వాగతం పలుకుతున్నాం.
Thank you thank you. ఇవన్నీ మనకు ఫార్మాలిటీస్ అసలు వద్దు, కానీ మీ మీ
ఉండాలి ఉండాలి.
ఇటు చూడండి ఒకసారి అందరు అందరు ఇటు చూడండి.
గౌరవ గౌరవ ప్రదానం.
వాళ్ళని తీసుకుండాల్సిందే. ఇక కేంద్ర స్థాయిలో అసలు జర్నలిస్టులకు సంబంధించిన అనేక సమస్యలు ఉన్నాయి, పరిష్కారం కావాల్సినవి కూడా అక్కడనే చాలా ఉన్నాయి. ఒక మంచి ఉత్సాహం, ఉత్సాహపూరితమైన వాతావరణంలో ఇవాళ రాష్ట్ర జాతీయ నాయకత్వం మొన్న కరీంనగర్ మీటింగ్ అయిన తర్వాత వాళ్ళు వచ్చారు. తప్పకుండా మనం మనం మనమే సాధించుకున్నాం. ఇంతకుముందు ఉన్న సంఘాలు కూడా ఆ సంఘాల్లో సభ్యులుగా ఉన్నాం, కానీ పోరాటాలన్నీ మనమే చేసినాం. అయినా కూడా ఏకపక్షంగా రిటర్నింగ్ ఆఫీసర్ వాళ్ళు వాళ్ళే హైదరాబాద్ ఆఫీసులో కూర్చొని పత్రాలు నింపుకొని పెట్టుకున్నారు. ముస్లిం సభ్యులు కూడా, ఉర్దూ ఉర్దూ పత్రికల్లో ఉన్న సభ్యులు కూడా ఇప్పుడైనా పాలకవర్గం దాదాపు మూడేళ్ళైందో నాలుగేళ్ళైందో,
రెండున్నర రెండు మూడేళ్ళు
రెండున్నర మూడేళ్ళు మూడేళ్ళు దాటింది. దానికి కూడా మనం వచ్చినాం. పోటా పోటీ ఎన్నికల్లో అర్ధరాత్రి వరకు మనం చూసినాం, తెల్లవారింది మనం కౌంటింగ్ చేసుకొని. ఈ నాయకత్వం కనీసం ఒక కార్యవర్గ సమావేశం కూడా, ఒక్క కార్యవర్గ సమావేశం మండలాలకు మండలాలకు వెళ్ళడం పక్కకు పెడదాం, కనీసం కార్యవర్గ సమావేశాల్లో ప్రథమ స్థానంలో, ప్రపంచవ్యాప్తంగా తీసుకుంటే రెండో స్థానంలో.
అబ్బా.
రేపు ఇరవై మూడో తారీఖు భారతీయ మజ్దూర్ సంఘ్ డెబ్బై సంవత్సరాల
డెబ్బై డెబ్బై
డెబ్బై డెబ్బై సంవత్సరాల చరిత్రను పూర్తి చేసుకుంటుంది. ఇరవై మూడవ తారీఖు ఆవిర్భావ దినోత్సవం.
నందగోపాల్ వస్తాడు ముందట
అంటే సుదీర్ఘమైన చరిత్ర ఈ సంఘానికి ఉంది.
మీకు మరి ఇప్పుడే ఎందుకు జర్నలిజం జర్నలిజం వృత్తిలోకి రావాల్సి వస్తుంది, వర్కింగ్ జర్నలిస్టుల సంబంధించిన ట్రేడ్ యూనియన్ ఇప్పుడే వీళ్ళు ఎందుకు పెట్టాల్సి వస్తుంది అన్న ఆలోచన మీకు రావచ్చు. వాస్తవానికి ఉత్తరాది రాష్ట్రాలలో ఒక పదహారు రాష్ట్రాలలో వర్కింగ్ జర్నలిస్టుల ట్రేడ్ యూనియన్లు బిఎంఎస్ అను అనుబంధంగా నడుస్తూ ఉన్నాయి. కానీ కొన్ని అనుకూలతలు దీన్ని ముందుకు తీసుకుపోవడానికి కలిసి వచ్చే వ్యక్తులు, శక్తులు, సమర్థులు వస్తే ఈ సంఘం ముందుకు పోవడానికి అవకాశం ఉంటుందని వాళ్ళు చాలా కాలం వేచి చూసి వేచి చూసి ఒక ఆరు నెలల క్రితం మొదలుపెట్టారు. ఇందులో ప్రధాన ప్రధాన కార్యదర్శిగా మన మంతిని ప్రాంతానికి సంబంధించి రావికంటి శ్రీనివాస్ గారు అని ఉన్నారు. బహుశా ఈనాడులో పనిచేసిన మిత్రులందరికీ తను తను సుపరిచితులు. వారు ముప్పై ఐదేళ్లు ఈనాడులో సబ్ ఎడిటర్ స్థాయి నుంచి అసిస్టెంట్ ఎడిటర్గా ఆ పత్రికలో రిటైర్ అయింది. మరి ఈ సంఘానికి తను ఇప్పుడు ప్రధాన కార్యదర్శిగా ఉన్నాడు. జర్నలిజంలో వారికి ఉన్న నాలెడ్జ్, ఈ జర్నలిస్టులను శిక్షణ, మోటివేట్ చేయడంలో వారికి ఉన్న శక్తియుక్తులను గుర్తించి మన మన ప్రభుత్వాలు కాదు, మధ్యప్రదేశ్ ప్రభుత్వం నెల రోజుల క్రితం ఈ భారతదేశంలో ఒక జర్నలిజం రంగానికి సంబంధించి అతిపెద్ద యూనివర్సిటీ ఉంది, అదే పెద్దది మన దేశంలో, మఖన్ లాల్ చతుర్వేది యూనివర్సిటీ అని. దానికి సెనెట్ సెనెట్ కమిటీ మెంబర్గా, అంటే పాలకవర్గ సభ్యునిగా మన సార్ని నియమి నియమించారు. అంటే ఆయన అలాంటి సమర్థుడు ఈ సంఘంలో ఉన్నారు. ఇక ఈ సంఘం ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు కాకుండా ఏకస్వామ్యం, ఏకఛత్రాధిపత్యం, అప్రజాస్వామిక విధానం, నాయకత్వం అన్నది ఈ సంఘానికి చాలా విరుద్ధం. ఇక్కడ కార్యకర్తే నాయకుడు, నాయకుడే కార్యకర్త, సమభావన, జర్నలిస్టు పరివారం, జర్నలిస్టు కుటుంబం. ఈ సంఘమే ముఖ్యం కాదు, ఈ సంఘం ఆ జర్నలిస్టు కుటుంబాలతో కూడా మమేకం కావాలి. సుదీర్ఘంగా ఈ పత్రిక ఈ ఈ సంఘంలో పనిచేసిన వాళ్ళు ఇంతకుముందున్న సంఘంలో, అందులో మీరు అనేక సార్లు ఆశించిండ్రు, పనిచేసి పదవుల కోసం చూసిండ్రు, కానీ నిరాశ చెందిండ్రు వాళ్ళ ప్రవర్తనతోటి, వాళ్ళ విధానాలతోటి, వాళ్ళ పద్ధతులతోటి. ఇక్కడ అటువంటివి ఉండవు. సమిష్టిగా కూర్చుందాం. ఇక్కడ నాయకత్వం కూడా మనం పనిచేసే ఎవరు ఎవరు చేయగలుగుతారు చూసుకుందాం, వీళ్ళైతే బాగుంటుంది వీళ్ళైతే బాగుంటుంది అని మనమే అందరం కలిసి ఒక నిర్ణయానికి వద్దాం, ఒక నాయకత్వాన్ని అక్కడ రూపొందిద్దాం. అంతిమంగా మీరే ఒక నిర్ణ నిర్ణయం తీసుకోవటానికి ఈ ఈ సంఘ నిర్మాణంలో, సంఘ బాధ్యతల్లో కూడా మీరే కనుక ఇక్కడ పైనుంచో కరీంనగర్ కేంద్రం నుంచో నామినేషన్ పద్ధతుల్లో ఇంకోటి ఇంకోటి ఉండదు. మీకు అపరిమిత స్వేచ్ఛ సంఘం విషయంలో, అది న్యాయబద్ధమైన న్యాయబద్ధంగా సంఘం కోసం పోరాడే విషయంలో.
సంఘం పేరు ప్రకటించండి.
మనం working journalist of India Telangana శాఖ, Telangana working journalist of India Telangana, ఇది మన రాష్ట్ర స్థాయిలో మన సంఘానికి ఉన్న పేరు. ఇది కేంద్ర కార్మిక శాఖలో గుర్తింపు పొందింది. రాష్ట్ర కార్మిక శాఖలో కూడా మనం గుర్తింపు పొంది ఉన్నాం. ఢిల్లీలో కూడా మనం బిఎంఎస్ కేంద్ర కార్యాలయంలో ఈ వర్కింగ్ జర్నలిస్టుల వింగ్కి సంబంధించి ప్రత్యేకమైన మనకు కేంద్ర కార్యాలయం ఉంది. మనం పోవచ్చు, విజిట్ చేయొచ్చు. ఇంతవరకు ఇండియన్ జర్నలిస్టుల సంఘాలం అని చెప్పుకున్న ఏ సంఘాలకు కూడా అక్కడ కేంద్ర కార్యాలయాలు లేవు. మనకు ఢిల్లీలో కేంద్ర కార్యాలయం ఉంది. హైదరాబాదులో కూడా మనం త్వరలో ఒక మంచి కార్యాలయాన్ని ప్రైమ్ లొకాలిటీలో పెట్టుకోబోతున్నాం. ఎందుకంటే మనం ఇప్పుడు ప్రాథమిక దశలో ఉన్నాం. ఇప్పుడే ఇప్పుడే ఒక అడుగు ముందు పడ్డది. మొదలు మనం ఇంటిని చక్కదిద్దుకున్న తర్వాత జిల్లాలను చక్కదిద్దాలన్న ఉద్దేశంతో మనం మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మొదట మేము దీన్ని ఎస్టాబ్లిష్ చేద్దామన్న ఆలోచనలో కరీంనగర్ ప్రారంభించినాం. రెండవది జగిత్యాల, మూడవది సిరిసిల్ల. మీకు అందరికీ తెలుసు మన సీనియర్ మిత్రులు భద్రాచలం, విశ్వనాథం వీళ్ళంతా కూడా మన మనతో పాటు అసోసియేట్ అసోసియేట్ అయ్యి వచ్చిర్రు.
శ్రీనివాస్
వాళ్ళ ఆధ్వర్యంలో సిరిసిల్లలో కూడా మీటింగ్ పెట్టుకోబోతున్నాం. దాని తర్వాత పెద్దపల్లిలో సమావేశం పెడతాం.
పెద్దపల్లి ప్రమోద్కు సంబంధించిన ప్రాంతమే. నేను కూడా ఆ ప్రాంతంతో సత్సంబంధాలు ఎక్కువ ఉన్న వ్యక్తిని. ఎందుకంటే ఈనాడులో కూడా నేను పెద్దపల్లి పక్కనే ఉన్న ఓదెల్లో ఈనాడులో పనిచేసి వచ్చిన.